ఏ జన్మలోని వరమో స్వామి పూజలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు అర్చనలు. ఏ జన్మలోని వరమో స్వామి సేవలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు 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 అర్చనలు. కష్టములు కడతేర్చే ఓహో, ఇష్టములు నెరవేర్చే ఓహో, అభీష్టములు అందించే అందమైన పాదాలు. కష్టములు కడతేర్చే ఇష్టములు నెరవేర్చే అభీష్టములు అందించే అందమైన పాదాలు. నిషీదిలో నడిపించేను ఉషోదయం చూపించేను, నిషీదిలో నడిపించేను ఉషోదయం చూపించేను, మంచి మార్గమున నడిపే మహిమ చూపు పాదాలు, మంచి మార్గమున నడిపే మహిమ చూపు పాదాలు. ఏ జన్మలోని వరమో దేవి సేవలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు అర్చనలు. ఏ జన్మలోని వరమో స్వామి పూజలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు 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 అర్చనలు. అందమైన పాదాలు ఓహో, ఆనందపు నిలయాలు ఓహో, అలుపెరగని వరములతో మెరిసె దివ్య పాదాలు. అందమైన పాదాలు ఆనందపు నిలయాలు అలుపెరగని వరములతో మెరిసె దివ్య పాదాలు. జీవకోటినే లేటి జగమునేలు పాదాలు, జీవకోటినే లేటి జగమునేలు పాదాలు, భువనాలను పాలించే భవ్య దివ్య పాదాలు, భువనాలను పాలించే భవ్య దివ్య పాదాలు. ఏ జన్మలోని వరమో స్వామి సేవలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు అర్చనలు. ఏ జన్మలోని వరమో స్వామి సేవలు, ఏ నాటి నోము ఫలమో అర్చనలు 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 అర్చనలు. ఓం నమో వెంకటేశాయ.